ప్రియమైన దేవుని వారలారా, ప్రభు పేరిట అందరికీ హృదయపూర్వకం వందనాలండి. పరిశుద్ధులు, నీతిమంతులు సత్యం గ్రహించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు సబ్జెక్ట్ దేని గురించి అంటే, పిడి సుందర్రావు గారు పెద్ద ఆయన ఉన్నారు కదండి, ఆయన బర్త్డే చేసుకుంటూ సెలబ్రేషన్ చేసుకుంటూ కొన్ని మాటలు మాట్లాడారండి. మరి వారు మాట్లాడింది ఎంతవరకు కరెక్టో మనం గ్రహిద్దాము. మొదటిగా వీరు బర్త్డే చేసుకుంటున్నారు, సంతోషపడుతున్నారు. అలాగే వారు సంతోషపడితే నేను సంతోషపడతాను, ఎవరన్నా బాధపడితే నేను బాధపడతాను. ఎందుకంటే ఎవరో సంతోషపడుతున్నారని నాలో కుళ్ళు పెంచుకోను బ్రదర్, ఎవరో బాధపడుతున్నారని నేను సంతోషించే వ్యక్తి కాదు. కాబట్టి మీ సంతోషంగా ఉన్నందుకు చాలా సంతోషం పెద్దయ్య గారు, పెద్ద ఆయన. మరి ఇక్కడ కొన్ని మాటలు మనము ధ్యానిద్దామండి. మీరు ఫాలో అవుతున్న లేదా మీ యొక్క సబ్జెక్ట్ ఎంతవరకు కరెక్టో మీరే పరీక్షించుకోవాలని నేను వేడుకుంటున్నానండి. ఏంటిదంటే BOUI అంటే అర్థం ఏంటిది? ఇప్పుడు మీరు చేస్తున్నది దేవుని పని, కానీ మీరు పర్సనల్గా పేరు పెట్టుకోవడం ఏంటండి? ఇది ఎంతవరకు కరెక్టు? అది మీకే వదిలేస్తున్నాను. అలాగే ఆత్మీయ తండ్రి అంటారు అందరూ. ఇప్పుడు బర్త్డే చేసుకుంటున్నారని కామెంట్లు చూసినట్లయితే చాలా డాడీ తండ్రి, డాడీ తండ్రి, ఆత్మీయ తండ్రి, డాడీ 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 అని పెట్టుకుంటున్నారు. మరి ఎందుకు పెట్టుకుంటున్నారో, ఎందుకు పిలువబడుతున్నారో నాకైతే మరి మీరు పిలువబడుతుంది ఎంతవరకు కరెక్టు? నేను కరెక్ట్ కాదని మీకు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. అలాగే ఆత్మీయ తండ్రి అంటే ఏంటిది? డాడీ అని ఎందుకు పిలిపించుకుంటున్నారు? మీరు కూడా పిల్లలు అని ఎందుకు పిలుస్తున్నారు? దానికి ముందు మరి మీరు పిలిచారా లేదా, వారు డాడీ అంటున్నారా లేదా అంటే కామెంట్లో చూడండి బ్రదర్స్, అందరూ డాడీ అని చెప్తున్నారు, హ్యాపీ బర్త్డే డాడీ అని చెప్తున్నారు. మరి డాడీ అన్నవారు కూడా ఉన్నారా లేదా, లేదా కుమారుడు నా పిల్లలు అని ఈ పెద్ద ఆయన అన్నారా లేదా కూడా మనం విందాం ఒకసారి.
ఈ ప్రపంచంలో మిలియనర్స్, బిలియనర్స్ ఉన్నారు. డబ్బున్న వాళ్ళు బాగా, వాళ్ళందరికంటే నేనే గొప్పవాడిని అనుకుంటాను. నా పిల్లలు మీరే.
చూడండి, ఆయన పిల్లలు వారంట. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎందుకు పిల్లలు అవుతారు? ఏ ఆధారం బట్టి? బైబిల్లో ఏ ఆధారం బట్టి పిల్లలు అవుతారు చెప్పండి?
దేవుడు సృష్టించిన ఈ సృష్టి మానవుడు వెలకట్టలేనంత విలువ కట్టలేడు, ఆ లెక్క చెప్పలేడు మనిషి అనేవాడు. అంత విలువైన ఈ ప్రకృతిలో అంతకంటే విలువైన ఆయన రూపాలమైన మనల్ని కన్నాడు.
దేవుని పిల్లలారా, నిజంగా ఆయన ప్రేమలో మనం పుట్టక ముందే ఉన్నాము అనే మాట తెలిసినప్పుడు నేను ఉబ్బు తబ్బైపోయాను.
ఇప్పుడు అందరూ దేవుని పిల్లలారా అన్నారు. ఇప్పుడు పెద్ద ఆయన గారు మీరు అందరినీ దేవుని పిల్లలు అన్నారు. మరి దేవుని పిల్లలు అన్నప్పుడు మీరు కూడా నా పిల్లలు అంటున్నారు. అంటే దేవుడు మీరు సమానులా? ఒకసారి ఆలోచించండి బ్రదర్, వ్యర్థమైన మాటలు మాట్లాడొద్దు. గ్రహించండి.
మొట్టమొదట బైబిల్లో వచనాలు చూసినప్పుడు ఎంత గొప్ప తండ్రి అని. ప్రియులారా, నేను చాలా గొప్ప తండ్రిని. నా పిల్లలు మాట్లాడే మాటలు, ముఖ్యంగా నా పిల్లలు చేస్తున్న త్యాగాలు, పనులు, చూపిస్తున్న ప్రేమ, జాలి, కనికరం, నిజంగా కేవలం ఒక మాట చెప్తే చాలు, మేము వచ్చేస్తాం డాడీ.
చూడండి బ్రదర్స్, ఆయనైతే ఖచ్చితంగా అన్నారు. ఎవరు పెద్ద ఆయన నా పిల్లలు అని అన్నారు. చాలా వీడియోలు ఉన్నాయి నా పిల్లలు నా పిల్లలు అని చెప్తారు ఈయన. అలాగే ఇక్కడ ఒక డిప్యూటీ సీఎం, డిప్యూటీ డైరెక్టర్ వీళ్ళు కూడా ఏదైతే లోకానుసారం ఎట్లున్నాయో అట్లా వీరు పెట్టుకొని ముందుకెళ్తున్నారు బ్రదర్స్. అయితే ఈయన కూడా చూడండి ఏం మాట్లాడారు ఒకసారి విందాం. ఈయన పేరు ఉపేందర్ గారు. చూసారా, వాళ్ళ దగ్గర పెద్ద స్థాయిలో ఉంటారు ఈయన. ఈయన పేరు ఉపేందర్ గారండి.
ఓకే పిల్లరా, మరి ఈ సమయంలో అందరూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా లేచి నిలబడి దగ్గరకు వచ్చినట్లయితే, మరి ఈ సమయంలో చెల్లి విన్ని ఎక్కడున్నా తన కుమార్తెతో పాటు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఫ్యామిలీ అంతా విన్ని, శివరాం, అభి, కృపక్క, చిన్ని అక్క, సుందర్, శాలిని, అందరూ కూడా దయచేసి త్వరగా మీరంతా కూడా వేదిక మీద రాగలిగితే త్వరగా ఈ కార్యక్రమాన్ని మనం ముందు కొనసాగిద్దాం. మరి కేక్ మీద 3 ఫొటోస్ కనబడుతున్నాయి. కొంచెం ఆ ఫొటోస్ కొంచెం క్లోజప్ చేయండి. అది మన తండ్రి గారి యవనం, అది నడి వయసు.
చూడండి, అన్నారు లేదా, మన తండ్రి గారు యవ్వనము అని చెప్తున్నారు. దే ఆధారం బట్టి, బైబిల్ ఆధారం పెట్టి తండ్రి గారా, లేకపోతే లోకానుసారంగా తండ్రి గారా, ఏ ఆధారం బట్టి మీరు తండ్రి గారు అంటున్నారు ఉపేంద్ర గారు? ఇవి మీరు గ్రహించాలని నా మనవి. నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మిమ్మల్ని మీరు నా దేవుడికి లెక్క చెప్పాల్సి వస్తుంది కనుక గ్రహించాలని నా మనవి. అలాగే ఇంకొక కొంచెం చూద్దాం.
ఓకే, మనందరి కోరికను మన్నించి ఎంతో ఓపికగా ఇప్పటి వరకు మనకు సహకరించి మనలందరినీ ఆనందపెట్టిన మన ఆత్మీయ తండ్రి గారికి మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుందాం.
చూడండి, చాలామంది ఇక వీళ్ళ దగ్గర నేర్చుకున్న వాళ్ళందరూ ఆత్మీయ తండ్రి అంటారు. ఈయన ఆత్మీయ తండ్రి అన్నారు, తండ్రి అన్నారు, ఆయనేమో నా పిల్లలు అన్నారు. ఓకేనా బ్రదర్? అయితే బైబులు దీనికి స్వీకరిస్తుందా అని మనం చూసినట్లయితే ఒకసారి వచనం చూద్దామండి. వాక్యం చూద్దాం. ఏంటిదంటే మత్తయి సువార్త 23వ అధ్యాయము 9వ వచనం అండి. 23వ అధ్యాయము 9వ వచనము. ఇక్కడ ఏముందంటే, మరియు భూమి మీద ఎవనికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు అని ఉంది. ఇది ఎవరు మాట్లాడుతున్నారంటే సాక్షాత్తు మన రక్షకుడైన యేసు ప్రభుల వారే మాట్లాడుతున్నారు. భూమి మీద ఎవరికి చెప్తున్నారని మనం గ్రహించినట్లయితే 23వ మొదటి వచనం చూద్దాం. అప్పుడు యేసు జనసమూహములతోనూ తన శిష్యులతోనూ ఇట్లా నేను జనసమూహములతో శిష్యులతో చెప్తున్న సందర్భం ఇది. ఏమని చెప్తున్నాడంటే, భూమి మీద ఎవనికైనాను తండ్రి అని పిలవద్దు. అంటే ఇప్పుడు భూమి మీద అంటే ఇప్పుడు మా నాన్న ఉన్నాడు, మా నాన్నకు తండ్రి అనాలా వద్దంటే అనొద్దని చెప్తుంది ఇక్కడ బైబులు. బైబులు మీ తండ్రిలు తండ్రి మీ ఇష్టం వచ్చినట్టుగా పెట్టుకోవద్దు అని చెప్తుంది బైబుల్. ఎవ్వరికి తండ్రిని పెట్టొద్దు. ఏంటంటే చూడండి, మరియు భూమి మీద ఎవనికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు. ఇక్కడ భూమి మీద యేసుప్రభుల వారు ఉన్నారు. యేసుప్రభుల వారికి కూడా తండ్రి అని పిలవద్దు అనే మాట చెప్తున్నాడు ఇక్కడ. మీరేమో తండ్రి అని పిలిపించుకుంటున్నారు. ఎట్లా బ్రదర్ ఇది? పరలోకమందు ఉన్నారు. ఎవరున్నారు పరలోకమందు? తండ్రి ఉన్నాడు. ఆయననే తండ్రిని పిలవాలి. భూమి మీద ఎవరికి పిలవద్దు, నాకు కూడా పిలవద్దు అని చెప్తున్న సందర్భం ఇది. యేసుప్రభుల వారే స్వయంగా మాట్లాడుతున్నారు. గ్రహించండి బ్రదర్, నువ్వు ఎన్నోసార్లు చదివారు కదా, మరి ఇది ఎందుకు వదిలిపెడతారు? దేవుడు చెప్పింది వినరా? దేవుడు చెప్పింది చేయరా? మీరు మాటలు పద్ధతులు పట్టించారా? చూడండి, అలాగే రోమా 8 అక్కడ ఏం చెప్తున్నారు చూద్దాం ఒకసారి. రోమా 8లో కూడా ఏం చెప్తున్నారు చూద్దాం ఒకసారి. 8వ అధ్యాయము 17వ వచనం అండి.
చూడండి, ఇక్కడ ఏముందంటే, మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. దేవుని వారసులం అంటే ఎవరండి? కుమారులు, వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము, అంటే క్రీస్తుకు సహోదరులము అని చెప్తున్న సందర్భం వాక్యం ఇది. క్రీస్తే మనకు సహోదరు అయినప్పుడు మీరు తండ్రి అవుతారంటే ఎట్లా అండి? పెదైన గారు, మీరే మీ పిల్లలు పిల్లలు అంటున్నారు. మీరు అందరినీ సరైన మార్గంలో నడిపిస్తున్నారు అని మీరు అనుకుంటున్నారు. అంటే మీరు భ్రమలో ఉండొద్దు. మీరు నడిపిస్తున్నారు అనుకుంటున్నారు, కానీ నడిపిస్తే ఇలాంటి ఎందుకు పట్టించారు మీరు? మీరు అర్థాలు గ్రహించండి. ఇంకొక వచనం కూడా చూద్దామండి. ఇదే రోమీయులకు రాసిన పత్రిక 29వ వచనం అండి. 8వ అధ్యాయం 29వ వచనంలో ఏం చెప్తుందంటే చూడండి, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడాగునట్లు దేవుడెవరిని ముందు ఎరిగినో వారు తను కుమారునితో స్వరూపము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే, ఇక్కడ కూడా సహోదరులు, క్రీస్తు సహోదరులు, సహోదరులలో జ్యేష్ఠుడైన అంటే గొప్ప స్థాయి పెద్దది, సహోదరులలో గొప్పవాడని చెప్తున్న సందర్భం. యేసు ప్రభులు వారే మనకు సహోదరుడుగా ఉంటే మీరేమో తండ్రిగా అంటే దేవునితో సమానం చేసుకుంటున్నారు. ఇప్పుడు మాకైతే యేసు ప్రభులు వారు సహోదరుడు, మరి మీకేమవుతారండి? కుమారుడు అవుతారా? బ్రదర్, వాక్యానికి చోటు ఇవ్వండి బ్రదర్, ప్లీజ్ గ్రహించండి. ఏదంటే అది చెప్పకండి. బైబిల్లో ఉన్నది మనం పఠించాలి. మన ఇష్టానుసారంగా ఏమంటారు, జయశాలి అని పెట్టుకున్నారు. మీ ఇష్టానుసారంగా ఏంటి అది, మీరు ఒక కంపెనీ పేరు పెట్టుకున్నట్టు పెట్టుకున్నారు. ఇట్లా చాలా మీరు ఇచ్చేస్తున్నారు. మరి ఇప్పుడు తండ్రిని పిలిపించుకుంటున్నారు. అంటే మీరు ఈ వచనాన్ని బట్టి ఇప్పుడు దేవుడు అడిగారు అనుకోండి, రేపు ఏం సమాధానం చెప్తారు మీరు? ఈ వచనం మీరు చదువుతుంటే మీకు దొరకలేదా అన్నారు అనుకోండి, దొరకలేదా? ఖచ్చితంగా దొరుకుతుంది కదండి. బ్రదర్, నేను ఎవరికైనా చెప్పేది ఒకటే, మీరు వాక్యానికి చోటు ఇవ్వకపోతే మీకు సత్యం ఎప్పటికీ దొరకదు. అది మీకు అర్థం కాని యెడల హోల్డ్లో పెట్టండి. మీరు బైబిల్లో ఉన్నది తెలియకపోయినా బైబిల్లో ఉన్నది అర్థం చెప్పారనుకోండి, అది తప్పు కాదు. ఎందుకంటే మీకు దేవుడు అదే బయలుపరిచాడు కాబట్టి. మీరు ఉన్న కూడా కాదని వేరే చెప్పారనుకోండి కథలు, మీకు ఇట్లనే ఇరుక్కుపోతారు బ్రదర్.
కాబట్టి ఈ వచనాలు బట్టి మీరు గ్రహించండి, మీరు ఆ తండ్రి ఎట్లా అవుతారు వారికి? పైన ఆత్మీయ తండ్రి. ఎందుకంటే మమ్మల్ని నడిపించారు కదా, ఆత్మీయ తండ్రి అంటున్నారు. ఆత్మ అంటే ఏంటి తెలుసా? ఆత్మకు తండ్రి ఎవరో తెలుసా? అది కూడా తెలియదు. చూద్దాం, ఆత్మ గురించి కూడా కొంచెం గ్రహిద్దాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 4వ అధ్యాయము 24వ వచనం అండి. 24వ వచనంలో ఏముంది చూడండి ప్రియమైన దేవుని వారులారంటే, దేవుడు ఆత్మ గనక ఆత్మీయ తండ్రి అంటున్నారు. ఆత్మకు మీరు తండ్రియా? ఆత్మీయ తండ్రి అంటే అర్థం ఏంటిది? ఆత్మ మీకు తండ్రి, ఆత్మకు మీరు తండ్రియా? ఇక చూడండి బ్రదర్, దేవుడు ఆత్మ అంటే మీరు ఆత్మ మీరే అని చెప్పుకుంటుంటే ఎట్లా? మీ కుమారుడు కూడా అలాగే చెప్తున్నారు. ఏమని? మేము ఆత్మలము, మేము దేవుళ్ళము అనే మాట చెప్తున్నారు. ఈ ఆత్మ ఎవరో తెలుసా? ఆత్మ ఎవరో తెలుసా బ్రదర్? ఆత్మ కూడా ఎవరు అంటారో తెలియదు. ఆత్మ ఎవరో చూద్దాం. ఒక ఆది కాండము 1వ అధ్యాయము 2వ వచనము చూడండి. ఆత్మ ఎవరు? 2వ వచనము, దేవుడు 2వ వచనము, భూమి నిరంకరంగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపై కమ్మి ఉండెను, దేవుని ఆత్మ అంటే తండ్రి అయిన దేవుని ఆత్మ, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. అంటే దేవుని ఆత్మ, దేవుని ఆత్మ ఎవరు? కుమారుడైన దేవుడు. ఆ దేవుని ఆత్మని ఇక్కడ దేవుడు ఎవరని చెప్తుంది? ఆ ఆత్మ అని చెప్తుంది. ఇప్పుడు మీరు ఆత్మ ఎలా అవుతారు? ఆత్మీయ తండ్రి ఎలా అవుతారు? ఏ ఆధారం బట్టి మీరు ఆత్మీయ తండ్రి అవుతారు నాకు చెప్పండి. అంటే మీరు ఆత్మలో నడిపించారని మీరు ఎట్లా నడిపిస్తారండి ఆత్మలో? మీరు ఒక పాత్ర పదార్థం చెప్పడానికి మాత్రమే. చూడండి ఒకసారి 8వ అధ్యాయము రోమా, ఇదే రోమా 8వ అధ్యాయము, అక్కడ ఏముంది చూద్దాం ఒకసారి. రోమా 8వ అధ్యాయము 11వ వచనం చూద్దామండి. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన నీ శరీరమును కూడా నీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింప చేయును అంటున్నాడు. ఇక్కడ ఎవరు? దేవుని ఆత్మ మన హృదయంలో వస్తే మనల్ని జీవింప చేస్తాడు అని చెప్తుంది. ఇప్పుడు ఆ ఆత్మ మీరు ఇస్తున్నారా?
ఇప్పుడు క్రీస్తు ఆత్మ క్రీస్తు ఇస్తాడు, కానీ మీరు ఇవ్వట్లేదు కదా. మీరు ఎట్లా ఆత్మ అనుకుంటున్నారు? ఆత్మీయ తండ్రి ఎట్లా అవుతారు మీరు? ఇది గ్రహించాలి బ్రదర్. ఏదంటే అది వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ మీరు గ్రహించాలని నేను మనసు ప్రేమతోనే ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఇంకొకటి ఏంటిదంటే మనం ఆత్మలము, మనము దేవుళ్ళము, దైవములను ఏదో అని చెప్పుకుంటూ ఉంటారు మీరు కానీ, అలాగే మీ యొక్క ప్రసన్న బాబు గారు కానీ చెప్తుంటారు. ఈ వీడియోలు కూడా అన్నారు, మనమందరము దేవుని పిల్లలము. అందరం దేవుని పిల్లలం ఎందుకైతే అండి? దేవుని పిల్లలు అయితే ఆయన దేవుడు అంటున్నాడు సర్ప సంతానమా అని యోహాను కూడా అంటున్నాడు. దేవుని పిల్లలకి యోహాను ఎందుకు అంటాడు సర్ప సంతానమా అని? బాప్తీసం పొందడానికి వచ్చినప్పుడు సర్ప సంతానమా అంటున్నాడు. మరి మళ్ళీ నోటి మాట అవుతుందేమో, ఇది కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. మత్తయి సువార్త 3వ అధ్యాయము 3వ అధ్యాయము మొదటి వచనం నుంచి చూద్దామండి. చూడండి, చదువుతున్నాను. ఆ దినముల యందు బాప్తీసమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. ప్రభు మార్గము స్థిరపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడని అరణ్యములో కేకలేయుచున్న ఒకని శబ్దమని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడితడే. ఈ యోహాను ఒంటెరొమ్ములను అని అనుకుంటూ ఎంత వచ్చినామంటే 6 నుంచి చదువుతానండి, సారీ 7 నుంచి చదువుతున్నా. అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులను అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూచి సర్ప సంతానమా అంటున్నాడు. ఇక్కడ సర్ప సంతానం ఎవరికి అంటున్నాడు? శాస్త్రుల పరిసయ్యులు వచ్చుట అంటే ఇప్పుడు నువ్వు దేవుని కుమారుడు అయితే శాస్త్ర పరిసయ్యులు కూడా దేవుని కుమారుడు కదా. ఇప్పుడు సర్ప సంతానమా అని దేవుడు అన్నాడంటే ఒక అర్థం ఉంది, మన తప్పులను బట్టి అంటున్నాడు. కానీ యోహానే అంటున్నాడు కదా, యోహానుకు అనే అధికారం ఎక్కడుంది? దేవుని పిల్లలకనే అధికారం ఉంటుంది యోహానికి? కాబట్టి ప్రియమైన వారులరా, అందరము దేవుని పిల్లలం కాదు. అందరము దేవుని పిల్లలం కాదు, గ్రహించండి. దేవుని పిల్లలు ఎవరు అని మనం చూసినట్లయితే చూడండి యోహాను సువార్త. మీరు ఇప్పుడు దైవములు దైవములు చెప్పుకుంటారు కదా. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ అధ్యాయము 34, 35 వచ్చినామండి. 34, 35 నేను చదువుతున్నాను చూడండి. అందుకు యేసు, మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రంలో రాయబడి ఉండలేదా అంటున్నాడు. అంటే ఆయన దైవం అని చెప్పుకుంటే మీరు దైవం అని ఎట్లా చెప్పుకుంటున్నావు, దేవుని కుమారుడు అని ఎట్లా చెప్పుకుంటున్నావు అని వాళ్ళ శాస్త్ర పరిచయాలు అడిగితే ఇక్కడ యేసుప్రభులు వారు అంటున్నాడు, ఏమని అంటున్నాడు అంటే, అందుకు యేసు మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రంలో రాయబడి ఉండలేదా అంటున్నాడు. అంటే ఎలా రాయబడి ఉంది ధర్మశాస్త్రంలో అంటే పాత నిబంధనలో ఎలా రాయబడి ఉందంటే, లేఖనము నిరర్థకము కానేరదు కదా, దేవుని వాక్యము ఎవరికి వచ్చునో, దేవుని వాక్యం ఎవరికి వచ్చునో వారే దైవములని చెప్పిన ఎడల నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకములోనికి పంపిన వానితో నీవు దేవదూషణ చేయుచున్నారని చెప్పుదురా అంటున్నాడు. అంటే వాక్యం ఎవరికి తెలుసో వారు దైవములు అంటారు, అంటే దేవుని కుమారులు అని చెప్తుంది ఇక్కడ బైబుల్. వాక్యము ఎవరికి తెలుసో వారు దేవుని కుమారులు, వారు దైవములు అని చెప్తుంది బైబుల్. మీరేమో నేను పుట్టుకోతున్న దైవ కుమారులు, నేను నిత్యుడను అని ప్రసన్న బాబు చెప్తున్నారు. మీరేమో నేను తండ్రి అని చెప్తున్నారు, మళ్ళీ ఆత్మీయ తండ్రి అని చెప్తున్నారు. కాబట్టి మీరు వెళ్తున్నవి ఎంతవరకు కరెక్ట్ ఉందండి? కొంచెం త్వర త్వరగా గ్రహించండి. ఉన్నది ఉన్నట్టుగా మేము వెళ్తున్నవే కరెక్టేనా దేవా? మాకు ఇంత ఇదైపోయింది, మేము ఇన్ని సంవత్సరాలు వ్యర్థంగా ఆరాధించామా? మేము వెళ్తున్న మార్గము సరైనది సరైనదా కాదా? ఒకసారి దేవుని అడగండి మీరు కూడా. తండ్రి అని ఎందుకు పెట్టుకున్నారు? యేసు ప్రభువు వారు ఎందుకు తండ్రి అని పిలవకూడదు అంటున్నారు? అంటే మీరు యేసు ప్రభుకు అపజట్టుగా కనిపిస్తలేరా ఈ వచనాన్ని బట్టి, ఈ వాక్యాన్ని బట్టి? కాబట్టి గ్రహించాలని మనస్ఫూర్తిగా నేను వేడుకుంటున్నాను బ్రదర్స్. మిమ్మల్ని ఏదో తప్పు పట్టాలని నా ఉద్దేశం కాదు, తప్పు అందరూ మాట్లాడతాం. కాకపోతే మీరు జాగ్రత్త పడడం కోసమే. BOUI అంటే అర్థం ఏంటిదండి? అది ఒక మీ సంస్థ. తనకు తాను ఏర్పరిచిన రాజ్యము నిలవదు, అది మీకు సొంతం. అది బైబిల్ ఎక్కడ లేదు. అది ఎందుకు పెట్టుకున్నారు? నేను పెట్టుకున్నాను చూడండి, నా యూట్యూబ్ ఛానల్ ఏముంది, NITHYA JEEVANIKI MARGAMU. అందులో నా ఫోటో కూడా పెట్టలేదు, ఒక దారి పెట్టిన. అంటే ఎట్లా మార్గం అంటే, నిత్య జీవానికి మార్గము అంటే నా వాక్యం ఇన్నోడికి ఖచ్చితంగా నిత్య జీవం వస్తుంది. నేను రుజువు కూడా ఇస్తాను. నా వాక్యం విన్నోళ్ళకి కాదు, విని గ్రహించిన వారికి, నేను వెళ్తున్న వేలో నడిచిన వారికి ఖచ్చితంగా నా మార్గ నేను వెళ్తున్న నాకైతే ఖచ్చితంగా నిత్య జీవం వస్తుందండి. ఇప్పుడు నా మార్గంలో నడిచే వారికి నిత్య జీవం వస్తుందని నేను నిత్య జీవానికి మార్గం అని చెప్పి పెట్టుకున్నా. మీరు చెప్పండి, BOUI అంటే అర్థం ఏంటిది? మీ గొప్పతనం చెప్పుకుంటారు. కాబట్టి ఇది ఎంతవరకు కరెక్ట్ బ్రదర్? సమయము మళ్ళీ రాదు.
కాబట్టి మనము ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడే ఉన్న దాంట్లో గట్టిగా పట్టుకొని వెళ్ళాలి. తెలిసినదే సరైనదే సత్యం. ఇప్పుడు నేను చెప్పాను, తండ్రి మనిషి అయితే ఎవరు కాదు, ఎవరికి చెప్పదు. మా నాన్న కూడా నాకు తండ్రి కాదని చెప్తుంది బైబిల్, సహోదరుడు అని చెప్తుంది. కాబట్టి ఇప్పుడు తండ్రిని పిలవకూడదా అంటే లోకానుసారం కొన్ని రూల్స్ ఉన్నాయి, అది తప్పదు కాబట్టి పిలిచే మేము. కానీ దేవుని దృష్టిలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? అది సోదరుడిగానే తీసుకోవాలి, తండ్రిగా తీసుకోవద్దు. ఇంకా ఆత్మీయ తండ్రి అది ఇది ఇవి పేరు పెట్టుకుంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను. ఎందుకంటే బైబిల్లో ఉన్నది ఉన్నది చెప్పాలి. నేను మీకు గొప్పవాడిని నేను చెప్పట్లేదు బ్రదర్. మీకు మీ మీద నేను గొప్పవాడిని అవ్వాలని నేను అనుకోవట్లేదు. నేను ఉన్నది బైబిల్లో సత్యం, నాకు దేవుడు ఏది బయలుపరిచారో నేను చెప్పాలి కాబట్టి నేను జాగ్రత్తగానే చెప్తున్నాను. ఎవరికి అవమానిస్తలేదు. మీ దేవుని చిత్తం అయితే మీరు గ్రహిస్తారు, లేకపోతే లేదు. ఎందుకంటే దేవుడు బయలుపరిస్తేనే అర్థమవుతుంది. గ్రహించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, సత్యానికి చోటు ఇవ్వాలని హృదయపూర్వకంగా వేడుకుంటూ, దేవుని చిత్తం అయితే మీ అందరికీ బయలుపరచును గాక. అందరికీ వందనాలు.